Hello friends, welcome back to our channel. భారతదేశంలో ప్రసిద్ధి చెందిన ఆధ్యాత్మిక ప్రదేశాల్లో ఒకటి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. అలాగే ఇది దేశంలోనే రెండో అత్యంత ధనిక దేవాలయం. కొలిచిన వారికి కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చే శ్రీనివాసుడు ఏడు కొండలపై కొలువై ఉన్నారు. కలియుగ వైకుంఠంగా పేరొందిన తిరుమల శ్రీవారి ఆలయాన్ని దర్శించుకునేందుకు ప్రపంచ నలుమూల నుంచి నిత్యం వేలాది మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. కాలినడక మార్గం ద్వారా ఏడు కొండలు ఎక్కి తమ మొక్కులను చెల్లించుకుంటారు. తిరుమలలో కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని మీరు ఎప్పుడైనా సరిగ్గా గమనిస్తే ఆయన కళ్ళు ఎప్పుడూ మూసే ఉంటాయి. అయితే మీరు ఎప్పుడైనా ఆలోచించారా, అసలు స్వామివారి కళ్ళు ఎందుకు మూసి ఉంటాయి, అందుకు గల కారణాలేంటి, దీనిపై పండితులు ఏం చెబుతున్నారనే వివరాలు ఇప్పుడు కొంత తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో ఉన్న తిరుమల దేవస్థానాన్ని కలియుగంలో వెంకటేశ్వరుని నివాసంగా పరిగణిస్తారు. అయితే ఇక్కడ శ్రీహరి అవతారంలో కొలువై ఉన్న తిరుమలేశుడి శక్తివంతమైన ప్రకాశవంతమైన కళ్లను ఎప్పుడూ మూసే ఉంచుతారు. తెల్లని క్లాత్ కడతారు. అయితే ఎందుకు స్వామివారి నేత్రాలు మూసి ఉంచుతారనే దానికి పండితులు ఈ విధంగా సమాధానం చెబుతారు. కళ్ళు విశ్వశక్తికి మించినవని, అందుచేత భక్తులు శ్రీవారి కళ్ళల్లోకి నేరుగా చూడలేరట. ఈ కారణం చేతనే తిరుమల బాలాజీ కళ్ళు మూసి ఉంచుతారని పండితులు చెబుతారు. అయితే ప్రతి గురువారం వెంకటేశ్వర స్వామి కళ్ళ ముసుగును మారుస్తారట. ఆ టైంలో మాత్రమే కొన్ని క్షణాలు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడి నేత్రాలను నేరుగా చూడగలరని పండితులు పేర్కొంటున్నారు. అంతేకాదు, మీరు తిరుమల వెంకటేశ్వరుని గురించి తెలుసుకోవాల్సిన మరికొన్ని విషయాలు ఉన్నాయి. తిరుమలలోని గర్భగుడిలో ఉన్న తిరుమలేశుని విగ్రహం ఎప్పుడూ తేమతో నిండి ఉంటుందట. పూజారులు ఎన్నిసార్లు దాన్ని పొడిగా చేద్దామని ప్రయత్నించినా విగ్రహం మళ్లీ మళ్లీ తడిగా మారుతూ ఉంటుందట. ఇప్పటికీ ఇలా ఎందుకు జరుగుతుందో ఎవ్వరికీ తెలియదట. అంతేకాదు, గర్భగుడిలో స్వామి విగ్రహానికి వెనుక ఉన్న గోడల నుంచి సముద్రపు అలల శబ్దం వినిపిస్తోందట. ఇది కూడా నేటికి ఒక అంతు చిక్కని మిస్టరీగానే మారింది. కర్పూరం లేదా పచ్చ కర్పూరం పూస్తే అది కొద్ది కాలంలోనే పగుళ్లు గురై చీరిపోతుంది. కానీ నిత్యం తిరుమల శ్రీవారి విగ్రహానికి పచ్చ కర్పూరం రాస్తూ ఉంటారు పండితులు. అయినా ఏ మాత్రం చెక్కు చెదరకపోవడం మరో ఆశ్చర్యకరమైన విషయమనే చెప్పాలి. తిరుమల దేవాలయం గురించి మీరు తెలుసుకోవాల్సిన మరో ఆశ్చర్యకరమైన విషయం, గర్భగుడిలోని వెంకటేశ్వరుని విగ్రహం ముందుంచే మట్టి దీపాలు నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. ఎప్పుడూ కొండెక్కవు. ఈ దీపాలను ఎప్పుడు ఎవరు వెలిగించారనే విషయాలు ఇప్పటికీ ఎవ్వరికీ తెలియవు. నేటికి శ్రీవారి ఎదుట ఆ దీపాలు వెలుగుతూ ఉంటాయని పండితులు చెబుతారు. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగే అన్ని కార్యక్రమాలు నిఖార్సైన ఆచార సంప్రదాయాలను పాటిస్తూ క్రమశిక్షణతో సాగుతాయన్నదే మరో విశేషం. ఆలస్యం జరిగినా పూర్తి వేడుకను ఆపేసేంత గంభీరంగా కట్టుదిట్టంగా నిర్వహణ ఉంటుంది. ఇది భక్తుల నమ్మకానికి ప్రతీకగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.